ఆమేన్. కొలెస్ట్రాల్ నడుము తవ్వడం. వీరమణి ఎవరు? వర్ణ నిజామాబాద్ నుంచి వచ్చారు. కొలెస్ట్రాల్ నడుము నొప్పి దురద గాలిలో ప్రార్థన చేయించుకున్న అన్నీ తగ్గిపోయాయి.
నేనే అయ్యా,
నడుము వచ్చి ఎక్కడున్నావు నువ్వు? ఇట్లా ఎక్కడ?
ఇక్కడనే ఉన్నా.
ఎవరు మీరు? ఎక్కడ? వీరమణి అని పేరు.
అవును,
వర్ణ నిజామాబాదా?
నిజామాబాద్ దగ్గర వర్ణి.
ఇక్కడికి రా, పైకి రండి. ఎప్పుడు వచ్చారు మీరు?
నువ్వు 5-6 నెలల కింద వచ్చినయ్యా.
5-6 నెలల. ఇంకెవరైనా వచ్చారు? మీరు ఒకరు వచ్చారా?
ఇప్పుడు మా మేనమామ భార్య వచ్చింది, ఆమెకు బాగలేదని వచ్చింది.
ఏది? ఎందుకు వచ్చింది ఆవిడ? ఆమెను తీసుకుని వచ్చావా? ఏమేమి తగ్గినాయి ఇక్కడికి వచ్చాక నీకు? ఇట్లా దగ్గర ఏమేమి తగ్గినాయి?
ఇక్కడికి వచ్చినాక నాకు కొలెస్ట్రాల్ తగ్గిపోయినాయి.
అప్పుడు మీ మనవని పట్టుకొచ్చేవాడు. అమ్మ వాడు ఏడాడు, వీడికి ప్రార్థన చేస్తున్నా ఛానల్ ఏ క్రితం వచ్చారు.
వందేలయ్యాల.
వాడు ఆడు ఏడుపులు కదా, ఆడేనా?
అవును అవునయ్యా, నడుము నొప్పి తగ్గిపోయింది పూర్తిగా,
మీరేనా? ఏమేమి తగ్గినాయి? నడుముని పూర్తిగా తగ్గిపోయింది, కొలెస్ట్రాల్ తగ్గిపోయింది.
కొలెస్ట్రాల్ తగ్గిపోయినాయి. ఈ గుండెకి టెస్ట్ చేసుకున్న అన్నీ నార్మల్ వచ్చినాయి.
చప్పట్లు కొట్టండి.
అంతకుముందు గుండెకి టెస్ట్ చేసుకుంటే డాక్టర్ ఏమన్నాడంటే మటన్ తినొద్దు, నీకు గుండెకి ప్రాబ్లం ఉందని అన్నాడు. ఇట్లా కిందికి వంగితే నొచ్చేది నాకు చేతుల. ఇప్పుడు ఏం నొస్తలేదయ్యా, నార్మల్ అయిపోయింది.
దురదలు
ఈ పేల దురదంతా తగ్గిపోయింది. ఇక్కడికి వచ్చి
అందుకే ఇంకో మనిషిని తెచ్చావా?
అయితే అప్పుడు చాలా దురద ఉండే, ఎంతగానో గోకుడు అసలు.
ఒకరోజు నాకు ఫోన్ చేసావు, గుర్తుందా?
చేసిన అయ్యా, చేసిన. మా అమ్మాయికి కూడా కాళ్ళు నొస్తే ప్రెగ్నెన్సీ ఆమె తగ్గిపోయింది, ఆమెకు కూడా తగ్గిపోయింది
ఇప్పుడు ఈమెది మనిషి ఏది నువ్వు తీసుకొచ్చి మనిషి?
ఆమె.
ఉండు ఉండు. అప్పుడు ఆ రోజు చాలా ఇబ్బంది పడ్డావుగా నువ్వు.
అవునయ్యా, నడుము నొప్పి అసలు కిందికి వంగేది కాదు. డాక్టర్ దగ్గర స్కానింగ్ తీసుకుంటే నిజామాబాద్లో
ఎక్కడెక్కడ తిరిగావు హాస్పిటల్లో?
బోధనలో చూపించుకున్నా, నిజామాబాద్లో చూపించుకున్నా, స్కానింగ్ చూపించుకుంటే బొక్క అరిగింది, డికోల మంచం మీద పడుకోవాలా, రెస్ట్ తీసుకోవాలా, అన్ని జాగ్రత్తలు చెప్పిండు డాక్టర్. కిందికి వంగి ఏం పని చేయొద్దని.
ఇక్కడ ఎంతసేపులో తగ్గింది?
ఇక్కడ 5 నిమిషాలలో తగ్గిపోయింది అయ్యా. ఆ రోజు
ఎన్ని బాధలు చెప్తే నీకు కొలెస్ట్రాల్ ఏ హాస్పిటల్ చూపించా మళ్ళీ తగ్గిపోయింది కొలెస్ట్రాల్ అని చెప్తున్నావు.
కొలెస్ట్రాల్ మెడికవర్లా నిజామాబాద్.
చూసుకున్నావా? నడుము?
నడుము నొప్పి అప్పటి నుంచి ఇక్కడ వచ్చి స్పాన్సర్ చేసుకున్నా. రెండోసారి వచ్చి స్పాన్సర్ చేసుకున్నా.
అవును.
ఫస్ట్ సారి వచ్చినప్పుడే తగ్గిపోయింది నడుము నొప్పి. రెండోసారి వచ్చి స్పాన్సర్ చేసినప్పటికీ పూర్తిగా తగ్గిపోయింది.
దురదలు ఎప్పటి నుంచి ఉన్నాయి?
దురద అంతకుముందు నుంచే ఉంది. ఇప్పుడు 2-3 సంవత్సరాలు అవుతుంది దేవుని నమ్ముకొని, అప్పటి నుంచే ఉంది దురద చాలా. ఇక్కడ
చచ్చిపోతావా? ఓ my God, మీరందరూ గొప్పవాళ్ళే. ఇంకేం చెప్తావు?
చర్చికి వెళ్ళినప్పటి నుంచి దురద బాగుంది. ఇక్కడికి వచ్చినాకైతే మొత్తం నార్మల్ అయిపోయింది.
ఆరుపల్లి.
ఒంటెలు ఆగేది కాదు అసలు. ఇక్కడికి వచ్చినాక నార్మల్ అయింది ఒంటెలు కూడా,
దానికి ఏమైనా ఆపరేషన్ అయింది అప్పుడు అంతకుముందు ఏమన్నా?
ఏది లేదు.
అంటే ఒంటిలో అస్తమాలు వచ్చేదా? ఒకసారి వచ్చింది తగ్గిపోయిందని సాక్షి వాళ్ళ మనమన్న తెచ్చింది. ఆడిని ఎందుకు తెచ్చావు?
వానికి ఒంటెలు వసే కాడ ఇట్లా ఉబ్బుతుంది, ఆపరేషన్ చేయాలన్నారు డాక్టర్లు. అయితే నీకు లైన్లో ఫోన్ చేసిన నేను. ఫోన్ చేస్తే నువ్వు అన్నావు హాస్పిటల్ తీసుకొద్దామా, ఆపరేషన్ వద్దు, ఇక్కడికి తీసుకురానన్నావు. తీసుకొచ్చిన.
వానికి ఇప్పుడు జ్వరం గిట్లా ఏం లేదు, దాని గురించి ఉబ్బుడేం లేదు, మామూలు అయిపోయింది వాడికి కూడా.
చప్పులు కొట్టండి. ఎంత ప్రాబ్లం అది, ఎంత సమస్య, ఎంతో విశ్వాసంతో తెచ్చింది. ఒకరోజు ఫోన్ చేసింది, ఎందుకో మరి ఒకసారి చేసావు మధ్యలో, గుర్తుందా?
అవునయ్యా.
ఎందుకు చేసావు అప్పుడు?
ఆ రోజు ఫోన్ ఎందుకు చేసిన అంటే మా అమ్మాయి ప్రెగ్నెన్సీ, ఇద్దరు బాబులు, ఇప్పుడు 9 నెలలు నేను అప్పుడు ఇక్కడికి వచ్చినప్పటికీ. ఆ అమ్మాయికి నేను ఇక్కడికి వచ్చినాక బాగా కాళ్ళు లాగుతున్నాయని ఏడిచి హాస్పిటల్కి వెళ్ళిందంట.
ఓకే.
మా అల్లుడు ఆమె తగ్గలేదంట. నేను వెళ్ళంగానే చెప్పింది. అయితే పొద్దున 8 నుంచి 9 లోపు నీకు కాల్ చేయాలని అన్నారు ఏదన్నా అవసరం ఉంటే.
ఆహా, అప్పుడు చేసావు కదా.
అయితే కాల్ చేసి
నేను అప్పుడు వెంటనే గుర్తుపెట్టేశాను. నేను చప్పట్లు కొట్టండి.
గుర్తుపట్టి వాటర్ తీసుకో అని ప్రార్థన చేసి, ప్రార్థన చేస్తే వాటర్ తాగింది, తగ్గిపోయింది ఆమెకు.
ఆమేన్. అంతే అంతే. ఇక్కడికి వచ్చిన వాళ్ళు వాళ్ళ పిల్లలు కూడా ఎవరైనా బాగోపోయినా అందరికీ ఆశీర్వాదం వచ్చేస్తుంది. ఇక్కడికి వస్తే చాలు, ఇటు అత్తగారి తరపు వాళ్ళు బాగుపడతారు, ఇటు అమ్మగారి తరపు వాళ్ళు బాధపడతారు. అర్థమైందా? అంత గొప్ప దేవుడు నాలో ఉన్నాడు. పట్టుకోండి, చూడు, the fill the Holy Spirit. జాగ్రత్త. ఆమేన్. ఆగా, రా రా రా, చూడు, సరిగ్గా చూడు, నన్ను చూడు. Fill the Holy Spirit. జాగ్రత్త, చప్పట్లు కొట్టండి. ఆమేన్. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నాపైకి దిగిరామయ్యా అనండి.
ఓ అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా.
ఆమేన్. హల్లెలూయా. దిగిరామయ్యా. ఓ my God.
అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా.
లేమా నాపైకి దిగిరామయ్యా.
నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా.
ఓ
నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయ్యా. నీవు నాలో నుండా నాకు భయమే లేదు, నేను దావీదు వలె నుందును. నీవు నాలో నుండా నాకు భయమే లేదు, నేను దావీదు వలె నొందును. గొల్యాతును పడగొట్టి జయమొందేదా, గొల్యాతును పడగొట్టి జయమొందేదా, గొల్యాతును పడగొట్టి జయమొందేదా, గొల్యాతును పడగొట్టి జయమొందేదా.